Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న కాంక్రేజ్ ఆవు ఫ్రెండ్స్, ఇది సెకండ్ లాక్టేషన్ నుండి 8 నెలల సుడితో ఉన్న కాంక్రేజ్ ఆవు అమ్మకానికి వచ్చింది. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా నియర్ రాజమండ్రికి దగ్గరలో గోకవరం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు సూర్యచంద్రం చెందిన ఈ యొక్క కాంక్రేజ్ ఆవు మంచి దేశవాళీ ఆవు ఫ్రెండ్స్. ఇది మొదటి ఈతలో మాత్రం రోజు మీద 10 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ ఉందంట. ప్రజెంట్ 8 మంత్స్ ప్రెగ్నెంట్గా చెప్తున్నారు, 8 నెలల సుడి. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే దీని ధర 1,20,000 చెప్పారు, 1,20,000. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద ఉంది. రైతు పేరు సూర్యచంద్రం, నెంబర్ వచ్చేసి 8096588439. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా క్లారిటీగా మాట్లాడాలనుకుంటే ఎనీ డౌట్ నేరుగా రైతుని సంప్రదించండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఆవులు కానీ కోడెలు కానీ ఎద్దులు కానీ అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.